ఇవన్నీ స్టార్ట్ అయినాయి నచ్చి చెప్పినది ఎట్లా వాడుకుంటారో వాడుకోవచ్చు ప్రభుత్వం దగ్గర డబ్బులు కట్టలేమంటే ప్రైవేట్ డబ్బు తీసుకొచ్చి వేల కోట్లు ఖర్చు పెట్టి పేదలకు ఉచితంగా వైద్యం అందిస్తారా ప్రజలు ఆలోచన చేయమని చెప్తున్నా ఈరోజు ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు ప్రభుత్వమే మూడు వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టి రెండేళ్ళు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టలేదు అని చేతులు ఎత్తేసి ప్రభుత్వాన్ని దొడ్డిదారుని అమ్ముకునేదానికి ప్రయత్నం చేస్తే ప్రైవేట్ వాళ్ళు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ఉచితంగా వైద్యం అందిస్తారా ఇది సాధ్యమవుతారా అంటే ఇప్పుడు మనం ఎక్కడ ప్రభుత్వ హాస్పిటల్స్ లేక ప్రజలందరూ కూడా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్లో అయిపోతున్నారు అప్పులపాలు అయిపోతున్నారు పేద ప్రజలు మధ్యతరగతి వాళ్ళు అలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు నిర్వీర్యం చేస్తూ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కాలేజీలను కూడా అమ్మి సొమ్ము చేసుకోవాలనే కా ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్టీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ప్రైవేటీకరణను ఇవ్వాలని తీసుకున్న నిర్ణయాన్ని రద్దుపరచాలని ఈ కాలేజీలన్నీ ప్రభుత్వ పరంగానే కాలేజీలన్నీ కూడా నడపాలని పేద ప్రజలకు మంచి వైద్యం అందేదానికి ఉపయోగపడతాయి పేద ప్రజలు డాక్టర్లు మధ్యతరగతి వాళ్ళు డాక్టర్లు అయ్యేదానికి ఉపయోగపడతాయి కాలేజీలు ఆ విధంగా పేదవాళ్లకు వైద్య విద్యను దూరం చేస్తూ ఉన్నారు పేద ప్రజలకు ఉచితంగా అందే వైద్యాన్ని దూరం చేస్తూ ఉన్నారు కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పి వాళ్ళు సొమ్ము చేసుకొని వాళ్ళ ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేసుకునే విధంగా వైద్యను వైద్యాన్ని కూడా కొనుక్కునే పరిస్థితికి తీసుకొస్తున్నారు ఇదేమంటే దీన్ని ప్రజల్లో తప్పుదో పట్టించిన గనులు దానికి ఉదాహరణ ఒకటే ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు దీన్ని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా పోరాటం చేస్తాం అన్ని పార్టీలు ప్రజలు మేధావులు అందరూ కలిసి రమ్మన్నారు